శుభమస్తు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి అనేక విషయాలు మీ అందరికీ చేరువగా ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇంకా ఇంకా ప్రోత్సహించి తొందరలోనే మన ఈ ఛానల్ని 1,00,000 సబ్స్క్రైబర్స్ చేరువ కాబోతున్న విషయాన్ని తెలియజేసుకుంటూ, అలాంటి అవకాశాన్ని మీరు కలిగిస్తున్నందుకు సంతోషంగా మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజున nagula panchami అంటే గరుడ పంచమి, 9/8/2024 శుక్రవారం రోజునే nagula panchami జరుగుతోంది, గరుడ పంచమి అంటారు. మరి ఇటువంటి పంచమి రోజున మనం ఏం చెయ్యాలి అంటే, చాలా మంది నాగులలో అంటే నాగుల పుట్టకి పాలు పోస్తున్నారు, అనేక చేస్తున్నారండి. తప్పకుండా ఈ రోజున ఖచ్చితంగా మీరందరూ కూడా nagula panchami రోజున సుబ్రహ్మణ్య స్వామి మూర్తికి అభిషేకం చేసి గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థాలని ఎవరెవరికైతే మీరు దానంగా ఇస్తున్నారో, ఎవరెవరికైతే ప్రసాదంగా వితరణ చేస్తున్నారో వారందరికీ కూడా అత్యద్భుతమైనటువంటి శుభయోగం కలుగుతుంది. nagula panchami సంతాన సంబంధ దోషాలు ఉన్న వారందరూ కూడా ఏమంటే కన్సీవ్ అవుతుందండి, పోతుందండి, గర్భం పోతుందండి, పోనీ మేము ఐవీఎఫ్ ద్వారా కూడా సంతానాన్ని పొందుకునే ప్రయత్నం చేస్తున్నాం, మాకు ఆటంకాలు వస్తున్నాయి, నిలబడటం లేదన్నవారు కూడా ఈరోజు nagula panchami గరుడ పంచమి రోజున వినియోగించుకొని సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో తప్పకుండా మీరు అనుకూలవంతమైనటువంటి శుభయోగం. అలాగే ఈ రోజున మీరు ఎర్ర వస్త్రంలో కందులు కట్టి బ్రాహ్మణుడు కానీ బీదవారి కానీ దానంగా ఇవ్వడం వల్ల కూడా మీకు మంచి ప్రయోజనం ఉంటుంది, అనుకూలవంతమైనటువంటి సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. అలాగే కొంతమందికి వ్యాపారంలో పెట్టుబడి పెడుతూ ఉంటారు కానీ ఆ లాభం తిరిగి కనపడదు. అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క మనకి ఈ 9/8/27 రోజున nagula panchami స్వామి ఉదయం అయిపోయింది కదా మరి అంటే సాయంకాల సమయంలో కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి హోమాన్ని జరిపించండి. ఈ nagula panchami రోజున సుబ్రహ్మణ్య స్వామి హోమం జరిపిస్తే తప్పకుండా మీకు వ్యాపారంలో వృద్ధి పొందుకునే అవకాశం, శత్రు సంబంధమైనటువంటి దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, శత్రు నాశనం కలిగే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి హోమాన్ని ప్రదోష కాలంలో చేస్తే విశేషమైనటువంటి రాజయోగం, శుభయోగము, సంతాన ప్రాప్తి. అలాగే మరొక విశేషం, సాయంకాల సమయంలో ఈ 5 నుంచి 6 గంటల మధ్య కాలంలో విద్యార్థులు ముఖ్యంగా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, ఈ జీమాట్, సాటన్ పరీక్షలు రాసేటువంటి వ్యక్తులు, అలాగే కర్కాటకము, కుంభము మరియు తులారాశి వారు, ఈ మూడు రాశుల వారు ఖచ్చితంగా కనుక మీరు విద్యార్థులు ఈ సమయంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఉంటూ మీరు హయగ్రీవుడి అష్టోత్తరాన్ని చదవడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవడం వల్ల మీలో మెమరీ పవర్, షార్ప్నెస్ పెరిగే అవకాశం, చదువు మీద ఇచ్చుకత ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి హయగ్రీవుడిని ఆరాధన చేయండి. తప్పకుండా పరిపూర్ణ విద్యావంతులయ్యే అవకాశం ఉంది. ఎన్ని విశేషాలు ఉన్నాయి గరుడ పంచమి రోజున, నాగపంచమి రోజున. కాబట్టి తప్పకుండా మీరు నాగ దేవాలయానికి వెళుతూ అక్కడ స్వామివారిని అభిషేకము, అర్చన ఇవన్నీ కూడా చేయండి. త్వరగా లేవండి, త్వరగా మీరు దేవాలయానికి వెళ్ళండి. తప్పకుండా ఈరోజు మొత్తం కూడా విశేషమైన సమయమే. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.